Welcome to P S V G R News.
జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. జోహార్ ఎన్టీఆర్.
మీరంటే ముందు కదమ్మా, మీరు ఎట్లా వారికి వెళ్తా నేను.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి.
ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జై బాబు, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ
జై జై బాబు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం, కురుగొండ్ల గారి నాయకత్వం.
కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
ఉంది సార్,
ఉందా?
ఉంది సార్, పింఛన్ ఉంది. హ్యాండిక్యాప్.
రా. లెక్క పెట్టమ్మా. ఐదు వేలు, ఐదు వేలు, పడుకో.
సార్.
ఆరు వేలమ్మా, మూడు మూడు పడుకో. ఈ పక్కన పట్టుకో. ఎవరు మీ అత్త? ఏది డోర్? ఏ లేదు, ఫోన్ చేసి
పెద్దోళ్ళే భయపడ్డారంట మా
అవునులే, చంద్రబాబు నాయుడు పిచ్చి డోరుకు మాత్రం వేసుకున్నా.
మాకు పింఛన్ జీతం మూడు వేల రూపాయలు పింఛన్ దాన్ని మాకు కలిపి ఇవ్వడం లేదు.
పెద్దయినా ఓన్లీ వికలాంగులకు మాత్రం.
ఎవరు ఇస్తుండేది? చంద్రబాబు నాయుడు.
వర్తింపు చేస్తామన్నారు కదా, ఈ మూడు నెలలు బ్యాక్.
మూడు ఇచ్చేసి
పెన్షన్దారులకి నాలుగు వేలు ఇచ్చిల్లా, వాళ్ళకి ఏడు వేలు ఇచ్చాం.
అదే నీకు అర్థం కావట్లే. నీకు మూడు వేలు ఎగస్ట్ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు, వాళ్ళకి ఒక వెయ్యి ఇచ్చింది.
ఆయనకి అది కాదు.
వేల రూపాయలతోనే తే- ఇంట్లో ఆరు వేలు ఇస్తాం.
ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నాం కదా. ఆ, మరి ఇంకేం కావాలా?
ఆ పెంచింది ఇస్తానన్నారు కదా.
ప్రతి నెల ప్రతి నెల రెండు వేలు వస్తుంది ఎక్స్ట్రా. వాళ్ళకి నాలుగు వేలు వస్తుంది, మీకు రెండు నెలలు ఆరు వేలు వస్తుంది.
ఇంకా ఆరు వేలు
రండి ముందు కష్టపడిన వాళ్ళంతా తిరగండి కూడా.
అంటే నెల ఆరు వేలు ఇస్తున్నాం.
నువ్వు పట్టుకోలేమ్మా మీరు.
మీ భాష.
కొడుకులకి అందరూ వదిలేసి కోడలు వదిలేసి వెళ్ళింది ఇళ్ళని.
ఎంతమంది పిల్లలా?
ఆమెకి ఏడుగురు.
భోజనం నువ్వు పెడతావా? తింటాడు.
రేషన్ కార్డు ఉంది. ఇళ్ళ స్థలం ఉన్నదని అంటే ఇల్లు ఉంటే సరిపోతుంది సార్. మళ్ళీ ఆధార్ కార్డు కొట్టుకోండి, మీకు ఆస్తులు ఏమన్నా ఉంటే.
మేండ్రకం అమ్మా, మీ వేరేనా?
యాభై ఐదు మాకు పింఛన్ లేదు. నలభై నలభై ఐదేళ్ళు నలభై ఐదేళ్ళకి మేము డబ్బులు రాయలేదు సార్ మాకు అసలు.
అప్పుడే కాదమ్మా.
చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కురుగుంట రామకృష్ణ గారు ఇస్తున్నారు, ఓకేనా?
మా ఇద్దరు డబ్బులు పట్టుకో. పదివేలు రూపాయలు అది.
పదివేలు.
సార్, నేను పని చేసుకోలేదు సార్. పిల్ల మూతి పిల్ల, వాళ్ళ అమ్మ లేదు, ఎవరు లేదు సూచింది.
అదే చేస్తుందా చంద్రబాబు నాయుడు ఇస్తుందా? ఆ, మరి ఎందుకు పెట్టలా?
నాకు ఇప్పుడు చెబుతుండలే, అది వరకు చెప్పలే, ఇప్పుడే చెప్తుంది.
పట్టుకో. రేషన్ కార్డు ఉందా? పట్టుకో.
రేషన్ కార్డు
పట్టుకో, డబ్బులు పట్టుకో. అటు చూడు, ముందు చూడు.
సారు, ఇల్లు లే, అది బాడిగ వస్తున్నాం సారు.
పేరు రామకృష్ణ గారు. మళ్ళా వస్తుందా?
గుర్తుపెట్టుకో.
అది కాదు, స్టేట్ మొత్తం ఇది ఒకే ఆన్లైన్ కదా.
తీసి మళ్ళీ అయిపోయి అమ్మాయి, చేయి తీసి మళ్ళీ అయిపోయి. మూడు వేలు ఉండింది.
పింఛను ఇది కూడా లేకుండా చేసినారు సార్. రేషన్ కార్డులో పేరు లేకుండా చేసినారు.
సార్ చూడండి సార్. ఆ డబ్బులు లెక్క పెట్టమ్మా, లెక్క పెట్టు.
Wire wire wire.
చంద్రబాబు పంపించింది ఎవరు?
చంద్రబాబు నాయుడు పంపిస్తే ఎమ్మెల్యే ద్వారా మీకు ఇస్తాం.
ఎవరు ఇచ్చిందా?
ఈ అమ్మాయి అందరూ కలిసి కానీ నువ్వేం చేస్తావు?
అందులో ఒకటి ఉంది. దాన్ని డివైడ్ చేయాలి.
మా కార్డు సపరేట్గా ఉందా?
నువ్వు మీ భర్త ఒక కార్డులో ఉండండి,
నీకు వచ్చింది. మీ నాన్న డివైడ్ చేసుకో.
సచివాలయం ఎవరు ఇస్తుంది డబ్బు?
పేరు చెప్పు. ఇప్పుడు నీకు తెచ్చిచ్చింది ఎవరా? ఎవరు ఆయన? కురుగొండ్ల రామకృష్ణ ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు.
ఒక పని చేయమ్మా.
ఈ మూడు నెలలది మూడు వేలు కలిపి ఈ నెలలో ఇచ్చేది నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చాం. అదేవిధంగా డిజేబుల్ ఉన్నటువంటి వాళ్ళకి నేను మూడు రెట్లు పెంచిచ్చాం, పదహైదు వేలు. చంద్రబాబు నాయుడు పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈరోజు ఈ నెల నుంచి ప్రతి పేదవాళ్ళకి, వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు పెన్షన్లు ఇచ్చే విధంగా, మరీ డిజేబుల్గా ఉంటే పదివేలు, పదిహేను వేలు కూడా, పదహైదు వేలు. అదేవిధంగా ఆయన ఆయనకి సపోర్ట్గా ఉన్నటువంటి వాళ్ళకి నాలుగు వేలు, అంటే ఈ కుటుంబంలో పంతొమ్మిది వేలు వచ్చింది ఒక ఇంట్లో.
అంటే ఆయన ఏమైతే అనుకున్నాడో పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేదే ఆయన కాన్సెప్టు. అందులో భాగంగా ఈ రోజు నుంచే ప్రారంభించాం. రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. గతంలో పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఆయన కుటుంబాన్ని సర్దుకున్నాడు కానీ ఈ రాష్ట్రాన్ని గురించి పట్టించుకున్నది కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఎక్కడా కూడా పని చేయలేదు. అందుకనే ప్రజలు కూడా బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు తెలుగుదేశం ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గొప్పతనం. పదకొండు సీట్లు మాత్రమే ఈరోజు వచ్చి కనీసం అపోజిషన్ కూడా అసెంబ్లీలో అపోజిషన్ ఉండే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే ప్రజలు చూశారు, విసిగిపోయారు, అవకాశం వచ్చింది. ఒకే దెబ్బతో ఆయన మళ్ళా తిరిగి చూడకుండా బెంగళూరుకి వెళ్ళే విధంగా ప్రజలు చేశారు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజలు అభ్యున్నతి కోసం బ్రహ్మాండంగా పనిచేస్తారని తెలియజేస్తున్నాం.